తొక్క ఇస్తే
ఏ ఎందుకు నాకు జోకు?
చుట్టూ గ్రీన్ గీయాలి.
చెయ్యి దరిద్రం.
అది
నెమలీలు దరిద్రమే, మీకు అర్థం కాదు. చదువుకున్న వాళ్ళు ఎవ్వరు అడగరు. తమాషాలు రా, అవి వెయ్యకరా బాయ్, మా తమాషాలు రా అన్నారు మొత్తానికి. నా మొత్తం తమాషాలు.
నెమలి.
వెయ్యద్దు.
దరిద్రం.
ఓకే, అది మళ్ళీ జాతీయ పక్షి, వాస్తవంగా దాటద్దు దాన్ని. కొంతమంది నా చేత తీసే పిచ్చిరు వాటిని. జాతీయ పక్షి కాబట్టి దాటద్దు రాబాయ్ దాన్ని.
ఏమైంది? నడు.
నువ్వేమో కట్టుకున్నాడు కట్టుకోలేవు
నా నారేముంది రెండు నిమిషాలు వస్తున్నాయి.
చూస్తారా?
ఖచ్చితంగా.
వెళ్ళిపోతా
దుబాన్
ఏంది నలభై వరకు మీ ఇంట్లో ఉండబోతాను.
ఇంకా
ఇంకా అదే ఆయన కూలర్ది
ఓ పది ఇప్పుడు ఏడు తరుగుతాను పదిన్నర పదకొండు.
దుబాన్
లేకపోతే నీకు ఇప్పుడు ఇచ్చా.
ఎనిమిదిన్నర అవుతుంది.
అది కావాలి, అది కావాలి.
పది గంటలకు తీస్తారు మ్యాక్సిమం.
ఐదు వందలు
ఇప్పుడు పనుకోవాలి. అది చెప్తా చూడు.
ఇక్కడ నేను
నువ్వు పక్క అంటుండు కదా.
ఏం పెడుతుందా?
సామాన్ ఎక్కడ?
నువ్వు
ఇంకా డబ్బులకు బాగా ఇచ్చినప్పుడు చెప్పవా?
చక్కెర చక్కెర
ఇంకా అరే నాకు కాదు మళ్ళీ కట్టదు రాడా నా ఫోన్ నెంబర్ మీకు తప్పదా?
ఏంటి?
గ్రీన్ కలర్ ఉందా? Green green green
ఏంటి?
కరెక్ట్.
Green, white, red, blue తెచ్చింది.
నాలుగు నాలుగు వచ్చింది.
అయ్యా.
అక్కి తుమారే. అతను పడేసుకుంటారు.
ముసలోడు.
ఎట్రా ఏటీఎం లకా ఏటీఎం లకా ఇగో
ఎవరు వాళ్ళు?
ఏటీఎం కార్డు అప్లై పడుతున్నాను దగ్గర తీసేయాలి.
మమ్మీ లేవు
నా మరి ఏంటి తెలక
ఇది ఏం లేదు.
నువ్వు
వాళ్ళు ఎవరు?
మా వాడే కానీ ఎవరు పడితే వాళ్ళకి మీ నెంబర్
ఎవరో తెలియదు.
తెలియంది ఏం చేసుకుంటారు?
ఫోన్ చేస్తా పోయి.
ఎవరన్నట్టే వాళ్ళు ఎవరన్నట్టు?
మా పేరు కొడుకు
అనుకోండి అనుకోండి.
బుగ్గరాజు
అనుకో.
నా కొడుకా? బుగ్గరాజు
బాగా చిక్కు
కొన్నది జరగదు ఇది. చూద్దాం, ఇది కూడా అంటుతలేదు. వాస్తవంగా అంటారు, ఇంకా చిక్కగా ఉన్నప్పుడు గట్టిగా అంటారు, చిక్కగా ఉన్నప్పుడు గట్టిగా అంటారు. కలర్ పోతుందా?
మళ్ళీ కదా నువ్వే మరి
చేస్తా చేస్తా అంతా అయిపోయినాక చూడక, అంతా అయిపోయినాక చూస్తే అర్థమవుతుంది.
వీడియో ఎందుకన్నట్టు
యూట్యూబ్లో పెడదామని
యూట్యూబ్లో పెట్టావు
చాలా ఉన్నాయి నాకు యూట్యూబ్లో పెట్టాలని. రాజేశ్వరి రాజేశ్వరి అఖిల రాజేశ్వరి ఏడా ఇల్లు?
గోడ
అఖిల రాజేశ్వరి అయిందా ఎప్పుడు?
పెళ్ళైంది కదా ఇప్పుడు
మరి చెప్పలే మనకు, మీకు చెప్పిందా?
చెప్పలే.
ఓ గట్టెట్లా చేసుకుంటే మనకు చెప్పండి. పాత సార్కు చెప్పండి, పెళ్లి చేసుకుంటారా?
తెలియదా నీకు?
ఏడో తెలుసు,
ఇంకా నేను చేసుకోలేదా?
అదే అభిగాడని తెలుసు, పెళ్లి చేసుకున్నా తెలియదు.
ఇంకా వాళ్ళు ఇక్కడే ఉంటుంది అభిమానం.
అంతేనా? ఇంత కూడా చెప్పలే మరి.
ఏమో
అడుగు ఆగిరి సారు గుర్తు చేసిండు, చెప్పలేదు కదా, బాధపడ్డాడు. స్టూడెంట్ పెళ్ళికి చెప్పలేదు.
ఏమో చెప్పాలి
వీళ్ళంతా మా స్టూడెంట్స్, వీళ్ళంతా మా స్టూడెంట్స్. ఇక్కడ స్కూల్ చెప్పలేదా నేను?
తెలుసు మమ్మల్ని.
ఇక అప్పుడు రాజేశ్వరి ఉంది కదా, కుమార్ రాజేశ్వరి పెళ్లి చేసుకున్నారట. మరి నాకు చెప్పలేదు రా నేను.
మూడు మాటలు చెప్తుంది. నేను మాటలు చెప్పమన్నా
మంచిగా వస్తుంది, దగ్గర ఉంటాయి కానీ చూద్దాం వచ్చింది. మళ్ళీ నువ్వన్నా చెప్తావా చెప్పవురా సార్కు?
నేను చెప్తా చెప్తా చెప్తా
ఏమో
మరి డాడీ క్లాస్మేట్ నేను చెప్పాడు.
మరి ఆ క్లాస్మేట్ నువ్వు
డాడీ మేమంతా ఒకటే తెలుసా?
తెలియదు.
తెలుసుకోవాలి. ఇది
వీడియో.
అవుతుంది అవుతుంది అవుతుంది. అయితే పెద్దలు గారు యాదగిరి లేడా నరసింహులు వాళ్ళ తమ్ముడు ఎత్తుండగా వాళ్ళ కొడుకు మొత్తం కుమ్మరిచ్చిండు టర్పెంటైల్, అది లేకుండా అయిపోయింది. సిద్దిపేట నేను ఆ కడపకి ఎత్తున్నా, ఇతను ఇక్కడ వేసిన వాడిపోయినా వేరే కడపకు. వాడు ఎప్పుడు వచ్చిన కూర్చున్నాడు, ఇప్పిండు మంచిగా వాని పని వాడు చేసేసిండు.
మరి బడికి పోయి పుస్తకం తీసుకున్నా పొరుగు లేదని మరి దానికి లేట్ అయిందని అది తీసేస్తే పెట్టుకోవచ్చు.
ఎప్పుడు పోయినా
అయ్యో బాబాయ్కి బాబాయ్
మీరు పెద్దలు గారు మొత్తం అమ్మలు అవుతారు, తాతలు, వాడు మామ అవుతాడు, అంటే మేము పిన్ని అవుతుంది, నేను కొడుకుని అవుతాను. కొడుకు చాయ్ పోసుకత్తలేదు పిన్ని. ఏం చెప్తాను ఇక?
వాడు ఎవడు మా డాడా?
కాదు మీ తమ్ముడు, మీ డాడీ తాత అవుతాడు, వాడు మామ అవుతాడు, అఖిల్ గాడా. పెద్దలు గారు వాళ్ళు తాతలు అవుతారు, అమ్మలు అవుతారు.
ఇక కూర్చో.
మీ డాడీని వాడంట అంట పెద్దోడు మాకన్నా, నేను ఇంతవరకన్నా.
హలో, ఏం లేదా, ఇంకా తాగలేదు, తాగుతున్నాం. ఏం చేస్తారా? తాగి రా. ఫోన్ సైలెన్స్ ఉందిరా, చూసుకోలే నేను. ఏం చేస్తున్నా?
ఏ ఎవరు
హలో, ఏం చేస్తున్నా?
నేను ఇటు ఎగిరినా ఆయన అటు ఎగిరిండు, భయపట్టిస్తారు.
ఏంది ఏం లేదు, ఇంకా ఏంది బట్టలు పెడుతుంది కావచ్చు. లేవాలి ఇంకా అనుకున్నారు.
మరి కొత్తగా పని
సరేనా?
ఫోన్ ఫోన్ కిందికి దిగింది అక్కడ ముందు.
అయ్యో మనం స్కేల్ బట్టి కొట్టాం కదా, అది మా సెట్ అయితే మనం వేసేటప్పుడు చూస్తాం చూడు, ఇది ఇటు పోయింది అది ఎటు పోయింది అనిపిస్తుంది. అంత అయిపోయినాక చూస్తాం చూడు, ఏ వంక కనబడదు దానికి. పొలంగానే అంతే, నేను ఆడున్నా అంతే, మీరు ఎంత ఉండగా నేను ఆడున్నా అనుకో, ఓకే చిన్నగా వచ్చింది, ఇలా కలర్ తక్కువ అంటింది, ఆడ ఆ తోక వెనక వచ్చింది, ఈ తోక ముంగట వచ్చింది అనిపిస్తుంది.
ఇంకా నేను ఇస్తే మొత్తం మంచిగా నేను
ఎవరైనా అంతే. చాలామంది అంటారు నేను మీరు అంత అయిపోయినాక చూడుర్రి ఏ వంక కనబడదంట. ఈ స్కేలు పెన్సిలు వృత్తలేఖిని విభాగిని పట్టుకొని చేసేది కాదు కదా, టక టకేసుకుంటావు చూడు, అది కానీ అట్లనే ఉంటుంది.
అదే మా కడుపు మర్చిపోయింది.
ఇట్లనే ఉండాలి, ఇట్లుంటేనే మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. వేసినా వస్తుంది, లుక్ కనబడ్డా మంచిగా ఉంటుంది.
అదిరా చాయ్ తాగుతుంది. కూర చాకునే.
మేము మేమంటున్నాం.
చాయ్ తాగి
చాయ్ తాగుదా? నువ్వు తాగినావురా?
నాలుగు లేచింది ఫిక్స్ అయినప్పుడు
నాలుగింటికి లేచిండా?
బాగా దగ్గర పోతా ఫిక్స్ అయిన పొద్దుకి నాలుగు తీసుడు తయారు అంటే ఎవరు పంచలేము.
అఖిల్ ఏమారా ఇంటికైతే సారు దావత్ ఏం లేదారా? బీరు చెప్తావారా? బీరు తాగుతారా బా? నేను బీరే. నాకారా తాగుతారా?
తాగవా చాయ్?
ఎందుకు తారా మా స్టూడెంట్ ఇచ్చినాక.
సారీ.
కొట్టిన కూడా మర్చిపోతుంది.
ఫిల్టర్ నీళ్ళారా? ఫిల్టర్ నీళ్ళ బోర్ నీళ్ళ? మీరు కొన్ని నీళ్ళు ఇవ్వరా రాజేశ్వరి?
ఏ- ఏం పనులు చేస్తున్నావు నువ్వు?
చూసుకోండి ఎట్లా
ఏ కాదు, వీడియో తీసుకుంటున్నాను నేను. నేను చూసుకుంటే ఇంతవరకు వేయలే ఒక్కడి కూడా. ఎన్ని కడపలకి వేసినాగా మనది ఇంకోటి చూడాలి.
సింగాలు చేసినావా?
మనది ఇంకోటి చూడాలని వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో పెడదామని.
పెడుతున్నావు కదా.
అన్నీ పెడుతున్నా. ఇద్దరు కొడుకులే ఒక బిడ్డనే. బిడ్డ, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ. ఇక వాళ్ళు లక్షణ లెక్క నాకు పెద్ద సంతానం అయిపోయింది. మరి ఏం చేద్దాం, దేవుడి గంగా మనం అత్తమ్మ మనం ఇంకా మంచిగా హుషారు పడ్డాడు. ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు కదా, ఇద్దరు బిడ్డలు కదా. ఇంకా చిన్న చిన్న ఉంది కదా. అరే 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 కరెక్టే, సేమ్ ఇంకా బాటనే వచ్చిన నేను.
చాయ్ చూస్తే తాగలేదు కదా.
లేదా
నన్ను
కబడ్లా ఏమై ఉన్నది అది
ఇదంతా పంట పడుతుంది. అదైనా నాకు
మీ కట్టి అవునా? అన్ని పెట్టి రకరకాల
ఒక్కింటికాడ చూస్తే ఇంకోటి కనబడదు, ఒక్కొక్క ఇంటికాడ ఒక్కొక్కటి ఉండదు. నువ్వు సిద్ధమనక మొత్తం తిరిగిన నేను నచ్చింది అనుకో, ఏది మంచిగా ఉంది ఇది ఏమంటే ఇది చేస్తా. ఏమన్నా
మరి పిజ్జా ఇంకా స్టార్ట్ కాకపోయినా ఎప్పుడు
<laughs> అయితే ఇది చేస్తాడు అది. ఈ ఎలక్షన్లు అయిపోయినాక ఏ విధంగా చేస్తాడు చేస్తాడే. చాలా మంది ఉన్నారు పెండింగ్, ఒక్కడి కాదు.
ఏది కానీ
గది పాతది, కొత్తది కొత్త లేదు, ఒకటేసారి చాలా
కాదే ఎంపీ ఎలక్షన్లో మన టీఆర్ఎస్ ఉందా కాంగ్రెస్?
టీఆర్ఎస్ ఏమో చెప్పలేము, కేసీఆర్ తిరుగుతుండు కదా, చూద్దాం ఎట్లా ఉండదు. గుంజుకతాడట.
పురుగులు పడేవారు కాల్చుకొని తినపోయినా పురుగులన్నీ
దానికి బాగా మస్తు పడే ఇంకా.
పురుగులన్నిటి మంచిగా ఫ్రై చేసుకొని తినాలి కానీ ఉంటుంది కదా. లేదు ఎవరు ఒక్కటే నిమిషం, ఇది ఇంట్రెస్ట్ ఉండదు మళ్ళా. ఇది అయిపోయి కిందిది కిందిది అయిపోయి మళ్ళీ ఇంట్రెస్ట్ దొబ్బుతుంది. మీది చేద్దాం అంటారు. వానే ఇటు రమ్మనద్దా తీట వానికి తీట వారు రావాలి కానీ వారు రావాలి కానీ ఇక రాయే కింద గదే ఈ కిందిది అయిపోయి మీ దెయ్య మీ దెయ్యని ఈ కింది అయిపోయి ఇంట్రెస్ట్ దొబ్బుతుంది మళ్ళీ మంచిగా రాదు.
నాకు మన అవసరం లేదు, మళ్ళీ తీసుకుంటా. ఇంకేం
అది ఎటో వీక్తుంది ఇంట్రెస్ట్.
వాడు ఫోన్ చేస్తాను పోతుండే పని ఆడే ఫోన్ చేస్తాడు. మంచి పని చేస్తున్నావు ఊకే
ఏమున్నా పత్తారికి దాకా ఉంటుంది ఇక.
అంటే ఇంకా కొత్త లేవా మాలో మాలో ఊరంతా కొత్తదేనా ఊరు?
మాలో మాలో పండుగ
ఈ తెచ్చి లక్ష్మీలే బాబు చాలు
అయిపోయింది అయిపోయింది. జర రాగాదు
నాలుగు నిమిషం వాడు
జర రాగాదు.
ఏం చేద్దాం నాకు
ఈ కిందిది అయిపోయింది అనుకో, మూడే పోలి ఇది అయిపోయినాయి అనుకో పోదాం. అయితే చాలా పని ఉన్నది, అసంత జరుగు. ఈ దీన్నే ఆరు ఇండ్లు ఉన్నాయి. నీరు కిషన్ మీ పెద్దలు గారు గిడ లేదా మధ్యలో ఇల్లు వాళ్ళది, పెద్దలు గారు దేవరాజు అవ్వది. అండ్ ఇంకా పేర్లు తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. బిడ్డారా ఆ గంప నర్సే ఇంటికి వచ్చిపోయిండు, నువ్వు వచ్చేదానికన్నా ముందు వచ్చిపోయిండు. ఏ నువ్వు రాలేదనుకో నీకు గుద్ద వల కొడతాను అంటుపోయిండు. శమరకి ఇల్లు ముందు ఇల్లు లేదా? నర్సేనా? వాళ్ళ అప్పులకి ఇయ్యంగా వాళ్ళ బిడ్డ చూసింది, అంగన్ వాళ్ళు చెప్తారు చూడు ఆమె. ఇక అయిపోయింది అయిపోయింది. ఈ సమయ సమితి కొంచెం లేట్గా వచ్చిన అయిపోగానే నీ అయ్యాను
నాకు నా దొంగ అప్లికేషన్ నా నాకు టెన్షన్ లేకపోతే నేను మంచిగా నేను ఈ దేశంలో కూడా అది అసలు ముచ్చట సదరగా బ్రహ్మాండంగా మంచిగా పోయి పని సరే అది అది భయం.
దొంగ పొగే సర్దాగా అయితే ఇంకా పోండి. మరి రాత్రి బీరు చెప్పాలి నాకు, రాత్రి బీరు చెప్పాలి.
ఇదేంత తల్లకి
కూర్చుందామా అన్నీ?
మీ అయ్య ఒకనాడు నాకు తల మామను నేను అంటేనే తప్ప.
ఏ నువ్వే తాగి పడుతుంది, నేను తాగిద్దామంటే నాకు చాయిస్ అయితే లేకపోతే గడికి నువ్వే కట్టబడుతుంది పైసా. మరి ఏం చేయాలి? అల్లుడు అంటే నీకు అంత ప్రేమనే. ఉన్నాడా అసలు వాడు? మనం బయటోడు ఉన్నాడా?
ఉన్నాడు.
ఉంటే ఏం కాదు కానీ.
పని కొడుతున్నాయి బాబు ఇప్పుడు.
ఇప్పుడు ఈ పల్లె కూడా
రాజేశ్వరి ఉన్నాడా?
పైసలు తమ్ముడే.
ఎంత హండ్రెడ్?
వాస్తవంగా ఇది మనం వేసే వేసుకో టూ హండ్రెడ్ అయినా తక్కువనే కనీసం.